ఆత్రేయపురం మండలం వాడపల్లిలోని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ హుండీల ద్వారా ఒక కోటి నలభై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు ఆదాయం వచ్చినట్టు దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, దేవస్థానం ఈవో చక్రధర్రావు తెలిపారు. నలభై రోజుల అనంతరం దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో బుధవారం హుండీలను తెరిచి నగదు, మొక్కుబడులను లెక్కించారు. నగదుతో పాటు బంగారం పంతొమ్మిది గ్రాములు, వెండి ఎనిమిది వందల తొంభై గ్రాములు, విదేశీ కరెన్సీ నోట్లు యాభై వచ్చినట్టు వివరించారు. అలాగే ఆలయ క్షేత్రపాలకుడు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరస్వామి ఆలయ హుండీల ద్వారా నాలుగు లక్షల ఇరవై రెండు వేలు ఆదాయం లభించిందన్నారు. దేవాదాయ శాఖ Rajamahendravaram inspector T V S R Prasad, group దేవాలయాలు grade one E O Prasad Raju, Gopalapuram group దేవాలయాలు గ్రేడ్ త్రీ ఈఓబి కిరణ్ పర్యవేక్షణలో దేవస్థానం మాజీ చైర్మన్ కురుటూరి నరసింహారావు, ఉప సర్పంచ్ పోచిరాజు బాబూరావు సమక్షంలో అర్చకులు, గ్రామస్తులు, శ్రీవారి సేవకులు ఈ ఆదాయాన్ని లెక్కించారు.
కొద్దిసేపట్లో స్వామివారికి మహానివేదన కూడా జరుగుతున్నది. అప్పుడు దేవత కూడా అవుతుంది. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండాలి.